హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీఎస్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? సిజర్ బుట్ట అంటే హార్వెస్ట్. సో ఇక్కడ బీరకాయలు అయితే అయినాయి అండి, నాలుగైదు ఉన్నట్టున్నాయి. సో ఇవన్నీ కూడా మనం కట్ చేసేసుకుందాం. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి ఈ బీరకాయలు, సూపర్ టేస్ట్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారండి వంకాయలు భలే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి అసలు. నిజంగా కలర్ చూస్తా ఉంటే ఎంత ముచ్చటగా అనిపిస్తుందో. కలర్ అయితే సూపర్ కలర్ అన్నమాట. ఇలా మనం చూసుకోవాలి, వంకాయలు అయితే కింద కిందకి వేలబడిపోతున్నాయి. ఇంకా ఉన్నాయి అక్కడ, కొద్దాము. ఎర్ర బెండకాయలు చూడండి ఎంత బాగున్నాయి, నిజంగా భలే ఫ్రెష్గా ఉన్నాయి కదా. వస్తూనే ఉన్నాయి. నాకు కావాల్సినప్పుడు సాంబార్లో కూడా నేను కోసేసుకుంటున్నాను, ఎందుకంటే అస్తమానం వీడియో చేయడానికి అవ్వదు కదండి. సో అందుకనే కావాల్సినప్పుడు కోసేసుకుంటున్నాను అనమాట. బెండకాయలు అయితే ఇన్ని వచ్చినాయి, భలే ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, కోద్దాం. ఇక్కడ చూసారండి బెండకాయలు మామూలు అన్నమాట, ఇవి కూడా బాగానే వస్తున్నాయి. బుల్లి బుల్లి వంకాయలు భలే ఉన్నాయండి, కోసుకుందాం రండి. చూస్తున్నారా, నిగనిగలాడుతూ భలే ఉన్నాయి. అయితే ఇందులోవి నేను పెద్దవే కోస్తున్నాను, చిన్నవి అయితే వదిలేస్తున్నాను. ఓకేనా? ఇది కొంచెం పెద్దదే అయింది, కోసిస్తున్నాను. ఇది ఇంకో మొక్క అన్నమాట, బెండకాయ మొక్క. చాలా పొడవుగా చాలా స్ట్రాంగ్ గా పైకి వెళ్తున్నాయి మొక్కలు అయితే. దొండకాయలు అయితే చాలా ఉన్నాయండి. దొండకాయలు కోసుకున్నాకైతే వంకాయ చూసారా, ఇక్కడ ఇలా వెతుకుతా ఉంటే మనకు వంకాయలు దొరుకుతున్నాయి. ఎన్ని రకాల వంకాయలు కోస్తున్నాను ఈ రోజు అయితే. ఇంకా ఇవి చిన్నవి అన్నమాట. ఇక్కడ చూడండి నిగనిగలాడుతూ దొండకాయలు అయితే చాలానే వచ్చాయి అన్నమాట. భలే ఉన్నాయి అసలు, చాలానే ఉన్నాయండి దొండకాయలు. సో ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం. చూడండి ఉన్న పలంగా ఎన్ని దొండకాయలు తెంపుతాను.
ఈ ముందు కాయలేనండి, ఇంకా ఉన్నాయి వెనకాతలు అయితే. వెనకాతలు వెళ్ళి కోద్దాము. ఒకసారి చూడండి, భలే వచ్చినాయి. ఎన్ని వచ్చాయి చూసారా దొండకాయలు, ఉన్న పలంగా తెంపాను. ఇంకా చాలానే ఉన్నాయి, అవి కూడా తెంపేస్తాను. సో చూస్తున్నారండి, భలే కనిపిస్తున్నాయి కదా నిజంగా. చూస్తున్నారా, మంచి కలర్ కదండి, భలే ఉంది కలర్ అయితే. ఇక్కడ కనకాంబరాలు చూసారండి ఎన్ని ఉన్నాయో. సో కనకాంబరాలు అన్ని కూడా కోసుకుందాం. మొరం కూడా ఉందండి. మొరము కనకాంబరాలు ఇలా కలిపి కట్టుకుంటే దండ బాగుంటుంది అనమాట. సో ఎన్ని ఉన్నాయి చూసారు కదా, ఇదంతా ఒకటే మొక్క. ఇక్కడ చూస్తున్నారా బరబాటీలు కిందకు వచ్చేసినాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం కోసేసుకుందాము. రెడ్ అయితే అక్కడక్కడ ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. ముసుగు వంకాయ అయితే రెడీ అయింది. ఏమన్నా కలుపుకొని వేసేసుకోవచ్చు అనమాట. అందుకే ఇప్పుడు ఇది కట్ చేసేస్తున్నాను. చాలా స్ట్రాంగ్ ఉంటదండి ఈ కాండం మటుకు, చాలా అంటే చాలా. వెంగేరి వంకాయలు కూడా అయినాయి అనమాట. సో ఇవి కూడా నేను కట్ చేసుకుంటున్నాను. అక్కడక్కడ అయినాయి. ఇది ఎప్పటి మొక్క తెలుసా మీకు? వంకాయలు అయితే రకరకాల వంకాయలు భలే వస్తున్నాయి. ఇవి వేరే కలర్ వంకాయలు అన్నమాట. ఇవి చాలా టేస్ట్ అయితే బాగుంటాయి, కానీ తక్కువ తక్కువగా పూస్తున్నాయి ఇవి. సో అందుకే ఎప్పుడు అప్పుడు నేను ఇలా తెంపేసుకుంటున్నాను. ఇక్కడ మనకి చక్కగా పొనగంటి కూర కూడా రెడీ అయిపోయిందండి. చాలా బాగుందన్నమాట ఫ్రెష్గా. ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇలా ఒక రెండు మూడు గోళాల్లో పెట్టుకుంటే సరిపోతుంది, మనం ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా మనకు లేదు. ఇక్కడ తెల్ల వంకాయలు కూడా అయినాయి, భలే ఉన్నాయండి బుజ్జి బుజ్జిగా, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ ఒకటి ఉంది.
సో ఇది హార్వెస్ట్ అన్నమాట. అయితే మనం కోసుకున్న కూరగాయలు చూపిస్తాను ఒకసారి అండి. ముందుగా కనకాంబరాలు అయితే కోసాను, దీంట్లోకి దండగా కట్టడానికి మొరం కోసాను. నిగనిగలాడుతున్న వంకాయలు అండి, భలే ఉన్నాయి. బీరకాయలు, దొండకాయలు, అలాగే ఈ వంకాయలు చూసారండి ఎంత బాగున్నాయి నిజంగా, ఆ కలర్ సూపర్ అన్నమాట. అలాగే వెంగేరి వంకాయలు కూడా కోసుకున్నాను, ఇది ఒకటే వచ్చిందండి, ఎక్కువ రాలేదు. బరబటీలు కోసాను కొన్ని, రెండు రకాల బెండకాయలు కోసాను. వంకాయలు చూసారా, ముసుగు వంకాయ కోసాను, ఇది పెన్నాడు వంకాయ ఏదో అంటారు కదా ఆ వంకాయ కోసాను, పొడవు వైట్ వంకాయ కోసాను, గుడ్డు వంకాయ కోసాను, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కోసాను. సో అలాగే నా చేతిలో ఉన్న పొనగంటి కూర అండి, ఫ్రెష్గా ఉందన్నమాట. పొనగంటి కూర చాలా మంచిదండి కంటికి ఒంటికి కూడా. ఆకుకూర ఏదైనా సరే మంచిది, అందులోని పొనగంటి కూర ఇంకా మంచిదన్నమాట. సో అయితే హార్వెస్ట్ అయితే ఇదండి, చక్కగా చూసి మీరు ఎంజాయ్ చేసేయండి. అయితే ఆ వీడియోస్ చూస్తున్నారు, చక్కగా కామెంట్స్ పెడుతున్నారు, కానీ లైక్స్ అయితే అస్సలు ఎవరు చేయట్లేదు. వీడియో నచ్చింది అనుకుంటేనే కనుక మీరు లైక్ చేయండి, ఓకేనా? సో మీ లైక్స్ అనేది మాకు చాలా వాల్యుబుల్ అనమాట. మీరు లైక్స్ చేస్తా ఉంటే వీడియోస్ అనేది ముందుకు వెళ్తాయి అనమాట. సో మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు మరి నేను సెలవు తీసుకుంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.